అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు,పెన్షనర్లకు 5500 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. నిన్న ఉద్యోగ సంఘాల సమావేశంలో భాగంగా ప్రభుత్వం సంచలన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో యాక్చువల్గా అయితే ప్రభుత్వ ఉద్యోగులకు 21,000 కోట్ల పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. అందులో 5500 కోట్లు మాత్రమే ప్రభుత్వం ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. బకాయిలన్నీ కూడా తొందరగా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేయండి. బకాయిల చెల్లింపులపై పాతపాటే, 12వ PRC ఐఆర్పై అస్పష్టత, మంత్రుల కమిటీతో అసంపూర్తిగా ముగిసిన ఉద్యోగ సంఘాల చర్చలు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు 21,000 కోట్లు అయితే ఉన్నాయి. అయితే మార్చి 31లోగా 5,500 కోట్లు చెల్లిస్తామంటూ హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల కోడ్ వస్తే చెల్లింపులు జరుగుతాయా? ఉద్యమం కొనసాగుతుందని ప్రకటించిన ఏపీ ఐకాస. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు, పెండింగ్ అంశాలపై ఉద్యోగ సంఘాల నాయకులతో మంత్రుల కమిటీ సోమవారం నిర్వహించిన చర్చలు ఎలాంటి పురోగతి లేకుండానే ముగిశాయి. మరోసారి ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశం కావాలని మంత్రుల కమిటీ నిర్ణయించింది. ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు 21,000 కోట్లకు పైగా ఉండగా మార్చి 31లోగా 5,500 కోట్లు చెల్లించేందుకు మంత్రుల కమిటీ హామీ ఇచ్చింది. దీనిపై ఉద్యోగ సంఘాల నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను త్వరగతిన చెల్లించడం కంటే వాటిని వాయిదా వేసేందుకే చర్చలు నిర్వహిస్తున్నట్లు కనిపించింది. ఎప్పుడో ఆదాయపు పన్ను చెల్లించి 4 ఏళ్ల నుంచి గ్రీన్ ఛానల్లో ఉన్న 2018-19 DA బకాయిలు గతేడాది సెప్టెంబర్లో చెల్లిస్తామని ఇంతకుముందు చెప్పారు. తాజాగా వాటిని ఏడాది జూన్లో చెల్లిస్తామంటూ ఉద్యోగులపై పెద్ద బండ వేశారు. సాధారణ ఎన్నికలకు మార్చిలో షెడ్యూల్ వచ్చేసింది. కానీ మంత్రుల కమిటీ మాత్రం చెల్లింపులను మార్చి 31లోపు అంటూ కొత్త హామీకి తెరతీసింది. 11వ PRC గడువు 2023 జూలైతో ముగిసినందున 12వ PRCకి సంబంధించి ఐఆర్ చెల్లించాలని నాయకులు కోరినా ప్రభుత్వం నుంచి సరైన స్పందన రాలేదు. మరోసారి చర్చించుకుని ఐఆర్పై స్పష్టత ఇస్తామని మంత్రుల కమిటీ వెల్లడించింది. చర్చల అనంతరం మాట్లాడిన మంత్రి బొత్స ఐఆర్ ఎందుకు, ఒకేసారి ఫిట్మెంట్ ఇచ్చేస్తామని ప్రకటించారు. చర్చలతో సంతృప్తి చెందలేదని, బకాయిలు ఎప్పటిలోగా చెల్లిస్తారో స్పష్టమైన హామీ ఇవ్వలేనందున ఉద్యమ కార్యాచరణ కొనసాగుతుందని ఏపీ ఐకాస చైర్మన్ ప్రధాన కార్యదర్శి బండి శ్రీనివాసరావు హృదయరాజు ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగ సంఘ అధ్యక్షుడు సూర్యనారాయణ చర్చలకు హాజరైన కొంత సమయం ఉండి వెళ్లిపోయారు. చర్చల్లో మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల చంద్రశేఖర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఆర్థిక సాధారణ పరిపాలనా శాఖల అధికారులు, ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు.